రేపు శివరాత్రి కోసం అని చెప్పేసి మేమైతే ఇవాళ ఒక చిన్న షూట్ అయితే చేసుకుంటున్నాము. అంటే ఒక షార్ట్ ప్లాన్ చేసుకున్నాము, దానికోసం అయితే షూటింగ్ అవుతా ఉంది ఇప్పుడు.
Hi hello welcome back to our channel and welcome back to Shivaratri vlog. అయితే మేము ఇవాళ అయితే శివరాత్రి టెంపుల్ అంటే శివరాత్రి కదా, టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం అన్నట్టు. అండ్ ఇది ఇది అర్ధనారీశ్వర టెంపుల్. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది అన్నట్టు. అంటే మేము గూగుల్లో కొన్ని టెంపుల్స్ అయితే సెర్చ్ చేసినాము, దీంట్లో కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉన్న టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అయితే ఆ స్పెషాలిటీ ఏంటి అనేది మేము ముందు ముందు చెప్తాం అన్నట్టు ఇదే వ్లాగ్లో. శివరాత్రి అది ఎక్కడ అర్ధనారీశ్వర టెంపుల్ కొండాపూర్ దగ్గర ఉంటుంది అన్నట్టు. సో మేము కూడా ముందు ముందు ఈ వ్లాగ్లో అయితే మొత్తం డీటెయిల్స్ చెప్తాం, మాకు తెలిసినంత వరకు మాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాం అన్నట్టు.
హ్యాపీ మహాశివరాత్రి.
హ్యాపీ మహాశివరాత్రి అందరికీ వన్స్ అగైన్. అండ్ ఇప్పుడు మేమైతే టెంపుల్ కోసం అని చెప్పేసి మంచిగా శారీస్ అయితే కట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాము. ఒక్క నిమిషం ఆగండి, చూపిస్తాం మేము. సో ఈ శారీ నేను కట్టుకోబోతున్నా. ఈ శారీ ఇంకోటి మా చెల్లి ఎల్లో థీమ్లో వెళ్తున్నారు, కొంచెం ట్రెడిషనల్గా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాం అన్నట్టు. సో ఇది కొంచెం టిష్యూ టిష్యూ టైప్ వస్తుంది శారీ. ఇది ఇది ఏమో ఇంతవరకు ఇలాంటి టైప్ శారీ అయితే ఎప్పుడు డ్రేప్ చేసుకోలేదు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుంది అనేది చూపిస్తాం మేము కూడా. ఓకే,
మేమైతే టెంపుల్కి ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఫోర్ అవుతుంది ఈవినింగ్.
ఈవినింగ్ ఫోర్ అవుతుంది.
సో ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాం.
మార్నింగ్ అనుకున్నాం కానీ ఎండలు కొంచెం గట్టిగానే కొడుతున్నాయి కదా బయట, అందుకే ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి అయితే ఈవినింగ్ వెళ్తున్నాం అన్నట్టు. సో ఇప్పుడు మేము
వ్లాగ్ అయితే మొత్తం చూడండి గైస్.
ఖచ్చితంగా చూడండి, మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీ బ్లాగ్లో. ఓకే గాయస్, మేమైతే ఇక రెడీ అయిపోయినాం అన్నట్టు. ఇప్పుడు అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మేబీ ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది కావచ్చు. మేబీ ట్రాఫిక్ లేకపోతే తొందరగానే రీచ్ అవుతాం, ట్రాఫిక్ ఉంటేనే కొంచెం ఇబ్బంది అవుతుంది.
అక్కడైతే చాలా క్రౌడ్ ఉంటుంది కావచ్చు ఈరోజు, ఎందుకంటే శివరాత్రి కాబట్టి.
ఇక ఇవాళ ఇవాళ శివరాత్రి కాబట్టి ఖచ్చితంగా క్రౌడ్ అయితే ఉంటుంది. సో ఈ వ్లాగ్ చూసేసరికి అయితే ఆల్రెడీ శివరాత్రి అయిపోతుంది. స్టార్ట్ అవుతాం గైస్ ఇప్పుడైతే.
ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం.
ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి క్యాబ్ బుక్ చేసుకున్నాం, ఎందుకంటే మాకు అంత తెలియదు కదా ఇక్కడ ఏవి ఎక్కడ ఉంటాయని చెప్పేసి. సో క్యాబ్ అయితే ఇక్కడ ఎక్కించుకొని మళ్ళీ డైరెక్ట్ అక్కడనే దింపుతుంది కాబట్టి క్యాబ్లోనే కొంచెం బెస్ట్ అనిపిస్తుంది మాకైతే. చూపిస్తాం మీకు కూడా ఆ ఆ టెంపుల్కి ఉన్న స్పెషాలిటీ కూడా ఏంటో మేము చెప్తాం బ్లాగ్లో ముందు ముందు చూడండి.
ఓకే గైస్, క్యాబ్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఈ టెంపుల్ మనకి అంటే ఈ అర్ధనారీశ్వర టెంపుల్ అనేది మనకి శిల్పారామం ఉంటుంది కదా, శిల్పారామం నుంచి స్ట్రైట్ వెళ్ళి అక్కడ నుంచి ఫస్ట్ రైట్ తీసుకోవాలన్నట్టు. అక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకు టెంపుల్ అయితే వచ్చేస్తుంది. ఇది నియర్ కొండాపూర్ దగ్గరలో అయితే ఉంటుంది. ఓకే గైస్, మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇక్కడ మనకి కొబ్బరికాయ, ఫ్లవర్స్ అన్ని ఇక్కడే అవైలబుల్గా ఉంటే మనం ఇక్కడ తీసేసుకొని మనం డైరెక్ట్గా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి.
ఇక్కడ మేము క్రౌడ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసినాం కానీ మరీ ఇంత క్రౌడ్ ఉంటుందని మాత్రం అస్సలు అనుకోలేదండి. ఈ ఈ శివపార్వతుల టెంపుల్ పక్కనే మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది అన్నట్టు. దాని పక్కకు ఒక చెట్టు ఉంటుంది, దానికి అందరు ఇక్కడికి వచ్చి ముడుపులు అయితే కడుతున్నారు. ఇక్కడ మేము క్యూలోనే ఒక వన్ అవర్ అయితే నిల్చొని ఉన్నాము. వన్ అవర్ తర్వాతనే మాకు దర్శనం అయిపోయింది. ఈ టెంపుల్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఏ టెంపుల్లో అయినా కూడా మనం శివుణ్ణి పార్వతుని సపరేట్ సపరేట్గా దర్శనం చేసుకుంటాం. కానీ ఈ అర్ధనారీశ్వర టెంపుల్లో మాత్రము శివపార్వతులు కలిసి ఒకటే దగ్గర ఉంటారు. సో ఈ టెంపుల్కి ఉన్న స్పెషాలిటీ అయితే ఇది. ఇంతవరకు మేము చూసిన టెంపుల్లో అయితే ఒక శివలింగానికి శివుడు ఒక సైడు, పార్వతి ఒక సైడు ఉండడం అయితే చూసినాం, కానీ రెండు కలిపి అయితే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అర్ధనారీశ్వర టెంపుల్కి వచ్చిన తర్వాత మాకు ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తుకొచ్చిందండి. ఒకరోజు నేను మా చెల్లి ర్యాండమ్గా ఒకసారి టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి వెళ్ళిపోయినాము, శివుని టెంపుల్ అది కూడా. అక్కడ మాకు ఆ రోజు స్పెషల్గా గర్భగుడి దర్శనం అయితే జరిగిందండి. అక్కడ అయ్యవారు గర్భగుడిలోకి తీసుకెళ్ళి మరీ మా మాకు దర్శనం చేయించారండి. అక్కడ శివలింగం నుంచి కింద బాటమ్ దగ్గర నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి అన్నట్టు. లిటరల్గా మాకు శివుని అక్కడ లింగాన్ని టచ్ చేయాలంటే మాత్రం చేతులు షివరైపోయినాయి, అంత భయం వేసింది ఎందుకో సడన్గా. కానీ ఒక రకంగా చాలా హ్యాపీగా ఉండే, అసలు ఎక్స్పెక్ట్ చేయింది జరిగిపోయింది అని చెప్పేసి. ఓకే గాయస్, మేమైతే ఇక్కడ దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత మనకి శిల్పారామంకి ఆపోజిట్లో ఒక రెస్టారెంట్ ఉన్నది అన్నట్టు. అక్కడికి వెళ్ళి మేము టిఫిన్స్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఎందుకంటే మాకు మీల్స్ అంతా తినబుద్ధి కాలేదు ఆ టైంలో. మసాలా దోశ అయితే ఆర్డర్ పెట్టేసినాం. అది రావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో టైం పట్టింది. అప్పటి వరకు అయితే మేము ఇద్దరం టైం పాస్ చేసుకుంటూ కూర్చున్నాం. యాక్చువల్గా చిన్ని ఇక్కడ టిఫిన్ ఏం చేయలేదు, తనకేం తినాలనిపించలేదంట. నేనైతే దోశ తినేసి తర్వాత క్యాబ్ బుక్ చేసుకొని అయితే వచ్చేసినాం మేము. వచ్చేసినామండి. వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం షూట్ అయితే చేసుకుంటున్నాము కొన్ని షార్ట్స్ కోసం అని చెప్పేసి. ఓకే అండి, శివరాత్రి రోజైతే మా డే అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది. అండ్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.